చెప్పండి అన్న, ఎట్లా జరుగుతుంది etela rajender గారి ప్రచారం?
బ్రహ్మాండంగా జరుగుతుంది. మన malkajgiri ఏది అయితే బీజేపీ అభ్యర్థి మన మాజీ మంత్రివర్యులు etela rajender అన్న గారు ప్రతి ఒక్క విలేజ్ని ప్రచారం చేసుకుంటూ ప్రతి ఒక్క మండలు తిరుగుతూ ఉన్నాడు. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతుర్రు. 100% మంచి మెజారిటీ నుంచి కూడా మంచి మెజారిటీ ఇస్తారు. malkajgiri నుంచి పార్లమెంటుకు ఖచ్చితంగా బీజేపీ పార్టీ తరఫున ఆయన వెళ్ళడం ఖాయము. ప్రజలు కూడా ఇష్టపడుతుర్రు. ఖచ్చితంగా ఈసారి ఈటలన్నకే వేస్తామని సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ఇళ్ళకే వచ్చి అన్న ఈసారి ఖచ్చితంగా మేము కమలం పువ్వుకి వేస్తామని వాళ్ళే మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతుంది.
ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వాటి పోటీ ఎలా ఉంది?
ఏమున్నా బీఆర్ఎస్ అనేది పోయింది, అది బీఆర్ఎస్ అనేది వెళ్ళిపోయింది. ఏమున్నా కానీ కాంగ్రెస్ వెనక పొజిషన్లో ఉంటుంది, బీజేపీ ముందంజలోనే ఉంటుంది.
ఎట్లా జరుగుతుంది ఇప్పటివరకు ప్రచారం కానీ ఇట్లా మొత్తం ఎలా జరుగుతుంది?
బాగానే జరుగుతుంది.
ఎట్లా
ఈ రోజు మనకు ఎస్ఎన్ఆర్ పుష్పలో etela rajender గారు బూత్ లెవెల్ మీటింగ్ పెట్టారు. అక్కడికే మేము ఇక్కడ భారీ ఎత్తున మేము మేడ్చల్ మున్సిపాలిటీ నుంచి కార్యకర్తలం అందరం వెళ్ళడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో కూడా మేము పాల్గొనడానికే ఇప్పుడు ఇక్కడ నుంచి తరలి వెళ్తున్నాం.
కానీ ఇటు హుజురాబాద్ చూసుకోవచ్చు, మునుగోడు చూసుకోవచ్చు, గజ్వేల్ చూసుకోవచ్చు, అక్కడ గెలవలేరు. కానీ ఇక్కడ ఎలా గెలుస్తారు అని చెప్పేసి అంటున్న పరిస్థితి.
100% గెలుస్తాడు. అక్కడ ఈ గజ్వెల్ అనేది కేసీఆర్ కి పోటీ ఇవ్వాలన్న ఆలోచనతోటి ముందుకు పోయిండు. హుజురాబాద్ ఏంటంటే ప్రతిపక్ష పోలు ఏదైతుర్రో మేము చనిపోతాము అది ఇది అని చెప్పి సెంటిమెంట్ వాడుకోండి. కానీ etela rajender గారు ఇక్కడ అట్లా మాట్లాడలేరు. ఇక్కడ కూడా ఆయన ప్రజల మనిషి. ఖచ్చితంగా ఇక్కడ malkajgiri నుంచి ఖచ్చితంగా ఆయనను ఎంపీ అభ్యర్థిగా గెలిపించడానికి మేము అందరం కార్యకర్తలను సమిష్టిగా పనిచేసి గెలిపిస్తాం.
సో ఇక్కడ గతంలో చూసుకుంటే రేవంత్ రెడ్డి ని గెలిపించారు. సో ఇప్పుడు ఎలాగో నన్నే గెలిపించారు, సో ఈసారి కూడా నా అభ్యర్థినే గెలిపిస్తారని చెప్పేసి అంటున్నారు.
ఇంతకుముందు గెలిపించారు అంటే అది ఇక ప్రజలు గెలిపించి మస్తు బాధపడ్డారు. ఎన్నడూ ఇక్కడ వచ్చి ఒక్క పాపాన పోలేరు. ఒక వార్డు కానీ, ఒక నియోజకవర్గంలో కానీ, ఒక మండల స్థాయిలో కానీ ఎక్కడ ఇక్కడ రానికే రాలేడు ఆయన. ఎందుకు గెలిపిస్తారు ఆయనకు? ఆయనకు 100% ఓట్లు మాత్రం ఈసారి పడాయి. etela rajender గారికే పడతాయి, కమలం పువ్వు గుర్తుకే పడతాయి ఓట్లు.
సో ఎన్ని వస్తాయి తెలంగాణలో, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా 10 నుంచి 12 సీట్లు మాత్రం గెలవనికి ప్రయత్నం చేస్తున్నాము. 12 సీట్లు, పార్టీ మాత్రం 17 సీట్లు గెలవాలన్న ఆలోచనలు ఉన్నారు. 12 సీట్లు అయితే కంపల్సరీ గెలుస్తాం.
మెజార్టీ ఏ విధంగా ఉంటుంది మేడ్చల్లో?
బ్రహ్మాండంగా ఉంటుంది మెజార్టీ మాత్రము. బీజేపీకి మాత్రము ఖచ్చితంగా మేడ్చల్ మండలం నుంచి ఖచ్చితంగా 10-15 వేల నుంచి మెజార్టీ ఉంటుంది, కానీ తక్కువనైతే ఉండదు.